హైదరాబాద్ మహానగరాన్ని రెండుగా విభజించాలని తెలంగాణ సర్కార్ భావిస్తోంది. ముందుగా ఔటర్ రింగ్ రోడ్ పరిధిలోని ఇరవై ఏడు మున్సిపాలిటీలను విలీనం చేసి జీహెచ్ఎంసీని విస్తరించాలని నిర్ణయించింది. దీంతో పాటు జి హెచ్ఎండిఏ పరిధిని రీజనల్ రింగ్ రోడ్ వరకు ఎక్స్పెండ్ చేయాలని డెసిషన్ తీసుకుంది. విలీన ప్రక్రియ పూర్తయ్యాక Greater Hyderabad Municipal Corporation G H M C, Greater Secunderabad Municipal Corporation జీఎస్ఎంసీగా విభజించాలనే అంశం తెరపైకొచ్చింది. ఈ విషయాన్ని ఉన్నతాధికారుల సమావేశంలో సీఎం Revanth Reddy ప్రస్తావించారని సమాచారం. దీనికి సంబంధించిన అధ్యయన బాధ్యతలను అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ కాలేజీ ఆఫ్ ఇండియాకు అప్పగించారు. జీహెచ్ఎంసీలో ప్రస్తుతం నూట యాభై డివిజన్లు ఉండగా ఆరు వందల ఇరవై ఐదు చదరపు కిలోమీటర్ల పరిధిలో విస్తరించి ఉంది. శివారు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లను విలీనం చేశాక దీన్ని రెండు మహానగరాలుగా ఏర్పాటు చేసేందుకు కసరత్తు జరుగుతున్నట్లుగా అధికారులు చెబుతున్నారు. జీహెచ్ఎంసీ చుట్టూ ఉన్న ఏడు మున్సిపల్ కార్పొరేషన్లు, కంటోన్మెంట్ బోర్డు ఏరియా పరిధి, అలాగే ఇరవై మున్సిపాలిటీలు కలిపితే విస్తీర్ణం రెండు వేల చదరపు కిలోమీటర్లకు పెరగనుంది. ప్రస్తుతం ఇరవై ఏడు మున్సిపాలిటీల పాలక వర్గాల గడువు ముగిసింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలకు ఎన్నికలు నిర్వహించినా వీటికి మాత్రం ఎన్నికల నిర్వహణ ఉండదని పురపాలక శాఖ అధికారులు చెబుతున్నారు. అంటే జీహెచ్ఎంసీలో విలీనం చేయడంతో పాటు విభజన తర్వాతనే ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉంది. రెండు వేల ఏడులో మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ హైదరాబాద్లో శివారు మున్సిపాలిటీలను విలీనం చేసిన అప్పటి Congress government Greater Hyderabad Municipal Corporation గా ఏర్పాటు చేసింది. అయితే జీహెచ్ఎంసీ భౌగోళిక స్వరూపం ఎలా ఉండాలి, ఎన్ని వార్డులు ఉండాలి, ఎంతమంది ఉద్యోగులు ఉండాలి అనే అంశాలపై అప్పటి ప్రభుత్వానికి ప్రసాదరావు కమిటీ అధ్యయనం చేసింది. జీహెచ్ఎంసీని యాభై సర్కిళ్లు, పది జోన్లుగా విభజించాలని నివేదిక అందజేసింది. కానీ జీహెచ్ఎంసీ ప్రస్తుతం ముప్పై సర్కిళ్లు, ఆరు జోన్లుగా ఉంది. దీంతో ప్రసాదరావు కమిటీ చేసిన సిఫార్సులను సైతం పరిశీలించాలని ప్రస్తుత ప్రభుత్వం భావిస్తున్నట్లుగా తెలిసింది. రెండు వేల పదహారులో వార్డుల విభజన అశాస్త్రీయంగా జరిగిందనే విమర్శలు ఉన్నాయి. ఒక వార్డులో నలభై వేల మంది ఓటర్లు ఉంటే మరో వార్డులో తొంభై వేల మంది ఓటర్లు ఉన్నారు. దీంతో గతంలో జరిగిన తప్పులను సరిచేయడంతో పాటు భవిష్యత్తులో శాస్త్రీయబద్ధంగా జనాభా, ఓటర్లను పరిగణలోనికి తీసుకుని పారదర్శకంగా విభజన జరిగేలా చర్యలు తీసుకోవాలని సీఎం Revanth Reddy సూచించినట్లుగా తెలిసింది. ఏ ఒక్క పార్టీకి లబ్ధి చేకూరే విధంగా ఉండకూడదని, రాజకీయాలకు అతీతంగా కార్పొరేషన్ల విభజన చేసే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని ఆదేశించారని పలువురు అధికారులు చెబుతున్నారు.
ఆస్కీ అధికారులు చేస్తున్న అధ్యయనాన్ని ప్రాతిపదికగా తీసుకోవాలని భావిస్తున్నారు. దానికి అనుగుణంగా జీహెచ్ఎంసీలో ఇరవై ఏడు మున్సిపాలిటీలను విలీనం చేశాక జీహెచ్ఎంసీ జీఎస్ఎంసీగా రెండు మహానగరాలను ఏర్పాటు చేసేందుకు కసరత్తు జరుగుతున్నట్లుగా సమాచారం. జీహెచ్ఎంసీలో వంద వార్డులు, ఇరవై ఐదు సర్కిళ్లు, ఐదు జోన్లు, జీఎస్ఎంసీలో వంద వార్డులు, ఇరవై ఐదు సర్కిళ్లు, ఐదు జోన్లతో ఏర్పాటు చేయాలనే అంశంపై చర్చలు జరుగుతున్నాయి. జీహెచ్ఎంసీ పాలకవర్గం రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదికి ముగిసే నాటికి మున్సిపాలిటీల విలీనం, కార్పొరేషన్ల విభజన అంశాలన్నీ కొలిక్కి వచ్చే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు.